ఈ వల్ల మేము ఏం తినాలి, ఏం బతకాలి? ఆ పిల్ల ఇప్పుడు చచ్చి ఈ అబ్బాయి ఏమైనా అయిపోతే ఏమాలి? అది మాకు న్యాయం కావాలండి. అసలు న్యాయం జరగట్లా. ఈ అబ్బాయి జరగలేదు న్యాయం, ఈ అబ్బాయి జరగట్లా. మా పనులు మేము కష్టపడాలి, తినాలి. వాళ్ళు తెస్తే అర్ధరాత్రి మేము తినాలి, బాబులు చేయాలి మేము అంతే. మాకు న్యాయం కావాలండి. ఈ బిల్లు గురించి ఏ న్యాయం జరగల. ఇప్పుడు ఈ అబ్బాయి ఎలా చేశారు, మేము ఎలా బతకాలి? ఈ తాగుడు ఏంటి మాకు అసలు? మా ఇంటి మీద దారుణం చేయటం ఏంటి? మేము ఏం చేసాం? వాళ్ళ జోలికి వెళ్తున్నావా? వాళ్ళు ఏమేం చేస్తున్నావా? మేము మా బతికేదో మేమేంటో కష్టపడి మేము బతుకుతుంటే మా పిల్లల జోలికి వచ్చి మమ్మ ఇలా ఇబ్బంది ఇబ్బంది చేస్తున్నారు. ఏంటి న్యాయం జరగాలి? ఏ న్యాయం జరగట్లా మాకు. నా పిల్లల్ని మాత్రం కావాలంటే చేస్తున్నారు. అది ఏదో ఒకటి న్యాయం చేయండి మీరు. నా ఇద్దరు పిల్లలు ఏదో ఒక న్యాయం. ఆ అబ్బాయి ఈ అబ్బాయికి జరగలేదు, ఫోన్లే అన్ని వదిలేస్తే మేము ఒక్క జోలికి వెళ్ళమండి. అసలు వెళ్ళం, మేము తినాలో ఏదో మా ఇంట్లో మేము బతుకుతాం అంతే. అలాంటి పిల్లల్ని పట్టుకుని అలా చేస్తున్నారు. ఇప్పుడు ఆ అబ్బాయి చచ్చిపోతాడు, వాళ్ళ ఆవిడ ఏం చేయాలి చెప్పండి? ఏమైతే ఆ అబ్బాయి పరిస్థితి ఏంటి? పెళ్ళి అయ్యి నెల ఆ అబ్బాయి అయింది, ఏదో అయిపోయింది. ఏంటి మా పరిస్థితి ఏంటి? వాళ్ళు తేవాలి, మేము తినాలి. పొద్దున్న కష్టపడి అర్ధరాత్రి వస్తారు, ఏమన్నా చేస్తారు. అప్పుడు ఏంటి మా పరిస్థితి? ఇది ఇంకా రెండోది ఇది అయితే మాత్రం అసలు నేను మాత్రం ఇంకా ఊరుకోండి. అది ఏదో ఒక న్యాయం చేయండి, మీరే చెయ్యాలి.